హలో ఎవ్రీవన్, ఇవాళ నేను చికెన్ పులావ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండ్ టేస్టీ. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే దీనికి త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ని నానబెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వా నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక చికెన్ వచ్చి నేను అప్రాక్స్గా ఒక హాఫ్ కేజీ వేసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ని నేను ఇలా చేసుకున్నాను. బిర్యానీ మసాలా, నేను ఇది బిర్యానీ మసాలా ప్రిపేర్ చేశాను. మీకు కావాలి బిర్యానీ మసాలా అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సరిపడ్డ కారం, పెరుగు, పసుపు, బిర్యానీ మసాలా, హాఫ్ చెక్క, నిమ్మకాయ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని కూడా, లేదా అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా మ్యాగ్నేట్ చేసుకోండి. కలిపి పక్కన పెట్టేసుకోండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చెప్తున్నాను. ఆనియన్స్, అలాగే టొమాటోస్, చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి ఇలా చీల్చి పెట్టుకోవాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి. సో ఫైనల్గా అయితే ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇలాచి, చెక్క, మరాఠీ మగ్గ, ఇవన్నీ, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకోవాలి. అండ్ కొంచెం నేనైతే ముంత మామిడి పప్పు అంటారు కదా, క్యాషూ నట్స్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి కొద్దిగా బాండీ బట్టి దాంట్లోకి ఆయిల్ వేసి కొంచెం గీ వేసి అలాగే వీటిని వేయించేసుకోవాలి. వేయించుకొని ఆ తర్వాత ఆనియన్ వేయించి అండ్ పచ్చిమిర్చి వేసి ఒక వన్ మినిట్, ఒక two to three minutes salt వేసి వేయించేసుకోవాలన్నమాట. వే సాల్ట్ వేసుకున్నారంటే కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా మగ్గాయి మెత్తబడ్డాయి అన్నాక టమోటా వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసేయండి. తర్వాత అవి కూడా మగ్గిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయాక వీటిని అంతా కలిపేసుకోవడమే. కలిపేసుకోవాలి. అండ్ స్మూత్, మరీ స్మూత్గా అయితే చేయొద్దండి, జస్ట్ ఇలా వేయించేసుకోవాలి. సింపుల్ and easy. నేను ఎటువంటి మసాలాలు యాడ్ చేయలేదండి. మీకు కావాలి అంటే ఆ బిర్యానీ మసాలాను మాత్రం చెప్పండి, నేను వీడియో అప్లోడ్ చేస్తాను. సో అప్పుడే మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా చికెన్, దాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించేసుకున్నారంటే చికెన్ అనేది ఒక వదులుతుంది కదా, నీళ్ళు వదిలి అది ఒక sixty to seventy percent cook అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇలా గార్నిష్ చేసుకొని ఇంకా ఒకసారి బాగా కలిపేసుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లోనే ఉడికేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఆ వాటర్ బయట వచ్చి అది బాగా మగ్గాలి. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి లేదా మీడియం టు లో లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉంటే అడుగట్టకుండా చూసుకోండి. ఇలా అడుగడితే కూడా ఇలా గీకుతూ చేశారనుకోండి పర్ఫెక్ట్గా ఆ వాటర్ అనేటివి ఇమిరిపోతాయి అన్నమాట. సో ఇంకా క్వాంటిటీ వాటర్ ఉంటుంది కదా, same quantity water one is to two. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను. కొద్దిగా సాల్ట్ చూసుకోండి, నాకైతే తక్కువ అనిపించింది అందుకే సాల్ట్ వేస్తున్నాను. ఇవి వేసి ఒక పొంగు రానివ్వండి. ఇలా పొంగు వచ్చాక రైస్ వేసేసుకోండి. రైస్ ఒక ఫైవ్ టు ఒక రైస్ వేసాక ఒక కరెక్ట్గా అయితే కుక్కర్లో అయితే టూ టు త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. లేదు మేము డైరెక్ట్గా ఇట్లా బాండీలో చేస్తున్నాము అంటే ఒక టూ త్రీ మినిట్స్ ఒక two sorry ten to fifteen minutes ఇలా పెట్టేసుకున్నారనుకోండి, మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి, ఇలా బాగా కలిపేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అప్పుడప్పుడు కదిలిస్తూ ఉండండి తీసి, లేదంటే అడుగు కడుతుంది. కొద్దిగా అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. నేనైతే దాని మీద ఎయిర్ పోకుండా ఉండడానికి మన దగ్గర ఉంటుంది కదా, సో కింద పెనం పెట్టాను మాడకుండా ఉండడానికి, అలాగే పైన రోల్ పెట్టాను అనమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసా అంటే పర్ఫెక్ట్ కుక్ అయింది కదా, పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే thank you for watching and please support my channel. Thank you, bye bye.